అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో చివరి వాహనం అయినటువంటి అశ్వవాహనంపై ఆలయ నాలుగు మాడవీధుల్లో విహరిస్తూ భక్తులకు స్వామి దర్శనమిచ్చారు. తిరుమల మాడవీధులన్నీ కూడా గోవిందనామ స్మరణతో మార్మోగాయి. అటు కళాబృందాల ప్రదర్శనలు ప్రత్యేకంగా భక్తులను ఆకర్షించాయి. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రతిభ అందిస్తారు.
కలియుగ దైవం ఆ వైకుంఠనాథుడు లోక కళ్యాణం కోసం ప్రత్యేకంగా బ్రహ్మతో చెప్పేసి బ్రహ్మతో నాకు ఉత్సవాలు జరిపించమని కోరడం జరిగింది. సో అందుకే ఇప్పుడు జరిగే ఉత్సవాలను బ్రహ్మోత్సవాలుగా కూడా పిలుస్తూ ఉంటారు. ఈ బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజులు జరుగుతాయి. ఈ తొమ్మిది రోజులు కూడా స్వామివారు పదహారు వాహనాల్లో అయితే ఊరేగింపుగా వచ్చి భక్తులందరినీ కూడా కనువిందులు కన్నుల విందుగా కూడా స్వామివారైతే భక్తులందరికీ కూడా దర్శనం ఇస్తూ ఉన్నారు. అందులో కూడా ఈ బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజులు కూడా స్వామివారు అదే విధంగా ఊరేగింపుగా అయితే భక్తుల మధ్యలోకి మాడ వీధుల్లో భక్తులందరికీ దర్శనం ఇచ్చిన విషయం అయితే మనందరికీ తెలిసిందే. మరి దానిలో కూడా స్వామివారు అలంకార ప్రియుడు. ఆ అలంకార ప్రియుడికి కూడా ప్రతిరోజు వివిధ రకాలైన అలంకారాలు, వివిధ రకాలైన పుష్పాలంకరణలతో స్వామివారిని అలంకరించడం జరుగుతుంది. మరి చివరి రోజు అయినటువంటి చివరి రోజున స్వామివారు అశ్వవాహనం మీద భక్తులందరికీ కూడా దర్శనం ఇవ్వబోతున్నారు. మరి చివరి రోజు కాబట్టి అశ్వవాహనాన్ని ఎలా తయారు చేశారు, అశ్వవాహనం మీద స్వామివారికి ఎలాంటి అలంకరణ చేశారు అన్న విషయాన్ని సూపరింటెండెంట్ శ్రీనివాసులు గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సో బ్రహ్మోత్సవాలు తొమ్మిది రోజుల్లో కూడా స్వామివారు పదహారు వాహనాల్లో అయితే అది భక్తులందరికీ కూడా కనువిందు చేసినటువంటి విషయాలైతే మనం చూసాము. ప్రతిరోజు ప్రతి ఒక్క ప్రతిరోజు కూడా వివిధ రకాలైన అలంకారాల్లో స్వామివారు భక్తులందరికీ కూడా దర్శనమిచ్చారు. మరి చివరి రోజు కోసం ప్రత్యేకంగా ఎటువంటి ఏర్పాట్లు చేశారు, ఎటువంటి అలంకరణ చేయబోతున్నారు?
ఓం నమో వెంకటేశాయ. సోమవారి బ్రహ్మోత్సవం చివరి వాహనం వచ్చి అశ్వవాహనం, కలికి అవతారంలో ఉంటాడు వెంకటేశ్వర స్వామి వారు. ఈ వాహనం కూడా ప్రత్యేకంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఈ సుమారు నలభై కేజీల సెంటు జాజి పుష్పాలు, అలాగే పదహైదు కేజీల మల్లెపూలు, ఐదు కేజీల కనకాంబరాలు, ఒక ఐదు కేజీల చామంతి, అలాగే ఒక ఐదు కేజీల కురువేరతో ఒక మాల స్వామివారికి, శ్రీదేవి భూదేవి అమ్మవారికి ఏర్పాటు చేస్తాము. దీని యొక్క వాల్యూ అంటే వాల్యూ మనం చెప్పకూడదు జనరల్గా. వాల్యూ అయితే ఇప్పుడు సుమారు ఎయిటీ థౌసండ్ నుంచి నైంటీ థౌసండ్ ఉంటుంది. వీటితో పాటుగా నిత్యమల్లి, అలాగే సింహాచలం సంపంగి, అరుదైన పుష్పాల పత్రాలు కూడా ఈ ఒక్క వాహనంలో వినియోగిస్తున్నాం.
సెంటు జాజులు మాత్రమే ప్రత్యేకంగా ఎందుకు ఉపయోగించడం జరుగుతుంది?
అంటే సెంటి జాజులు మామూలుగా మనకి స్పెషల్గా ఉండాలి, ప్రతి వాహనం స్పెషల్గా ఉండాలని మనకు హంస వాహనం కూడా నిత్యం మళ్ళీ అలాగే మనోరంజితం ఏర్పాటు చేస్తాము. అలాగే చివరి వాహనం కూడా ప్రత్యేకంగా ఉన్న ఉద్దేశంతో ఈ సెంటి జాజులు అది ఎంత దూరం ఉన్నా మంచి స్మెల్ వస్తుంది, ఆ ఉద్దేశంతో ఈ మాల ఏర్పాటు చేస్తాం.
సెంటు జాజ్ మామూలుగా కేజీయే ఏడు వందల రూపాయలు ఉంటుంది కదా, మరి అలాంటిది ఎంత ఖర్చు అయింది ఒక్క మాల తయారు చేయడానికి? మొత్తం శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి వారికి అయితే మనం అలంకరించడం జరుగుతుంది. మరి అన్నిటికీ కలిపి ఎంత అయి ఉండొచ్చు?
అది మనకి సెంటు చార్జ్ జనరల్గా three hundred rupees four hundred rupees ఉంటుంది. ఇప్పుడు నవరాత్రి ఉత్సవాలు కాబట్టి సుమారు ఎనిమిది ఎనిమిది వందల రూపాయలు ఒక కేజీ. దీనికోసం సుమారు నలభై కేజీల సెంటు జాలు వాడాము ఎనిమిది వందల రూపాయల లెక్కన. అలాగే మల్లెపూలు కూడా ఈరోజు ఎనిమిది వందల రూపాయలు ఉంది, అవి కూడా ఒక పదహైదు కేజీలు వాడాము. కనకాంబరం అయితే మూడు వేల రూపాయలు ఉంది కేజీ, ఐదు కేజీలు వాడాము. అలాగే చామంతి వచ్చి మూడు వందల రూపాయలు ఉంది. అలాగే ఈ కురువేరు కూడా ఒక కేజీని మనకి పదివేల రూపాయలు అవుతుంది. ఇలాంటి మూడు కేజీలు వినియోగించాము. మొత్తం కలిపితే సుమారు తొంభై వేలు
ఓకే, ఒక మాల తొంభై వేలు అవుతుంది sir.
Present rate market rate ప్రకారం ఒక మాల నైంటీ థౌసండ్ నుంచి వన్ ల్యాక్.
అలాంటివి ఎన్ని మాలలు తయారు చేశారు ఇవాళ?
మనకి ఈరోజు అదే ఈ అశ్వవాహనంతో పాటు స్వామికి శ్రీదేవి భూదేవి అమ్మవారికి కూడా ఏర్పాటు చేస్తాం.
సరే, చూశారు కదండి, మొత్తానికి అయితే సెంట్ జాజులు అయితే ఒక ప్రత్యేకమైనటువంటి జాజుల్ని ఇవాళ అశ్వవాహనం కోసం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. నేను దగ్గరుండి చూస్తున్నాను కాబట్టి ఆ పరిమళం అనేది చాలా బాగా నాకైతే అర్థమవుతుంది. మరి స్వామివారికి దిష్టి తగలకుండా అయితే ఇక్కడ కురివేర్లు కూడా ప్రత్యేకంగా ఈ బ్లాక్ కలర్లో ఉన్నదాన్ని కురివేరు అని అంటారు. కురివేరును కూడా ప్రత్యేకంగా ఈ మాలలో అయితే అమర్చడం జరిగింది. వాటితో పాటు మల్లెలు, చామంతులు, కనకాంబరాలు ప్రత్యేకంగా అన్నీ అలంకరించడం జరిగింది. మరి చివరిలో కూడా పరిమళ భరితమైనటువంటి పన్నీరు ఆకులు కూడా పన్నీరు ఆకుల్ని కూడా జత చేర్చడం జరిగింది. మరి వాటితో పాటుగా రెగ్యులర్గా యూజ్ చేసేటువంటి ఇక్కడ కనకాంబరం కానీ, జాజులు కానీ, చామంతులు కానీ, సో కురివేరు మాలలు కానీ అన్నీ ప్రత్యేకంగా ఉన్నాయి. మరి ఇక్కడ చూసుకుంటే కూడా కుంభ దీపానికి అయితే కుంభ హారతి కోసం అయితే కుంభ హారతి కోసం తయారు చేసినటువంటి ఇది కూడా మనం చూడొచ్చు. మరి దీంట్లో కూడా అన్నిటినీ రంగరించినటువంటి ఇది మనం అయితే చూడగలుగుతున్నాం. మొత్తానికి ఇక్కడ చూసుకుంటే చాలా గుత్తగా కట్టినటువంటి మల్లెపూలు కానీ కనకాంబరాలు కానీ ఇక్కడ మనం ప్రత్యేకంగా చూడొచ్చు. ఇక మొత్తానికి చూసుకుంటే స్వామివారు అశ్వవాహనం మీద అయితే స్వామివారికి ఇవాళ స్వామివారు ఇవాళ సాయంత్రం భక్తులందరికీ కూడా అలంకార ప్రియుడు, చాలా అందంగా అయితే కనిపించబోతున్నాడు ప్రతి ఒక్కరికి కూడా. మరి ఈ ఒక్క దండను తయారు చేయడానికి దాదాపు తొంభై వేల వరకు అవుతుంది. అలాంటివి నాలుగు దండల వరకు కూడా అటు వాహనానికి కావచ్చు, శ్రీదేవి భూదేవి సమేత శ్రీ మలయప్ప స్వామి వారికి అయితే ఈ సెంటు జాజులతో రంగరించినటువంటి మాలలు అయితే ఇవాళ ధరింప చేయడం అయితే జరుగుతుంది. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ నరసింహతో ప్రతిభ, ప్రైమ్ నైన్.